Permanent Academic Account Registry అపార్ పేరుతో విద్యార్థులకు ఆధార్ తరహాలో ప్రత్యేక నంబర్తో కూడిన గుర్తింపు కార్డు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులకు వన్ నేషన్ వన్ ఐడి కార్డుని అందుబాటులోకి తీసుకొస్తుంది. విద్యార్థులకు ఈ గుర్తింపు కార్డు ఇచ్చే ప్రక్రియను ప్రారంభించడం జరిగిందని విద్యాశాఖ జిల్లా అధికారి బ్రహ్మం నాయక్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా nandyal పట్టణంలోని స్థానిక విద్యాశాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్ మాట్లాడుతూ, తొలి విడతలో తొమ్మిది నుంచి పన్నెండు ఇంటర్ తరగతుల విద్యార్థుల వివరాలు నమోదు చేసేందుకు ప్రణాళికను సిద్ధం చేసింది. కేంద్ర ప్రభుత్వం ఈ అపార్ నంబర్ కేటాయింపు ప్రక్రియ చేపట్టింది. ఆధార్ వివరాలను చాలా రాష్ట్రాలు బహిర్గతం చేయడాన్ని సమ్మతించకపోవడంతో ఆధార్ తరహాలోనే అపారు నమోదు ప్రక్రియ చేపట్టారు. విద్యార్థి తల్లిదండ్రులు మీ ప్రభుత్వ పాఠశాల, ప్రైవేటు పాఠశాలల్లో తప్పనిసరిగా అపార్ను నమోదు చేయించాలని, లేని పక్షాన అమ్మ ఒడి, ఇతర పథకాలు విద్యార్థికి వర్తించవని తప్పనిసరిగా మీ పిల్లలకు ప్రతి పాఠశాలలో నమోదు చేయించాలని అన్నారు. అదేవిధంగా నిజానికి విద్యార్థుల ఆధార్ కార్డులోని వివరాల ఆధారంగా ప్రస్తుతం బడుల్లో చేరికలు జరుగుతున్నాయి. ఇలా చేరిన తర్వాత ప్రతి విద్యార్థికి పర్మిషన్ ఎన్రోల్మెంట్ నంబర్ను కేటాయించి యూడైస్ ప్లస్లో నమోదు చేస్తున్నారు.
లో ఉన్నటువంటి ఆ, వివిధ పాఠశాలలో, అంటే ప్రభుత్వం కావచ్చు, మున్సిపల్ కావచ్చు, గవర్నమెంటు, అలాగే ప్రైవేటు, ఎయిడెడ్, ఈ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, అలాగే కాలేజీలలో అంటే గవర్నమెంట్, ప్రైవేట్ కాలేజీలలో చదివేటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మనకు ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రతి విద్యార్థి యొక్క భవిష్యత్తు కోసము అపార్ ఐడి అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అపార్ అనేటువంటిది విద్యార్థులకు చాలా ముఖ్యమైనటువంటి ఐడి ఇది. ఎందుకంటే ఆ, వారి యొక్క హై హయ్యర్ క్లాసెస్ చదివేంత వరకు కూడా వాళ్ళ యొక్క రికార్డ్స్ అన్నిటి కూడా ట్రాక్ చేయడానికి ఈ అపార్ ఐడి అనేది చాలా ఉపయోగపడుతుంది. అసలు అపార్ అనేటువంటిది వాళ్ళకు చాలా మంది తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు. అపార్ అంటే Automated Permanent Academic Account Registry అంటారు దీన్ని. అంటే ఈ అపార్ అనేటువంటి నంబర్ ఒక్కసారి జనరేట్ అయిన తర్వాత, పిల్లవాడు ఎల్కేజీ, యూకేజీలలో జనరేట్ అయిన తర్వాత డిగ్రీ కాలేజీ, పీజీ పోయేంత వరకు కూడా అనుసంధానంగా, ఆ రికార్డులన్నిటికీ అనుసంధానంగా తల్లిదండ్రులు తెలుసుకోవడానికి ఇది ఈజీగా ఉపయోగపడుతుంది, యాక్సెస్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే ప్రైవేట్ సంస్థలు కావచ్చు, ప్రభుత్వ సంస్థలు కావచ్చు, ఏవైనా కానీ విద్యార్థి యొక్క ఆ టోటల్ ఎడ్యుకేషన్కి సంబంధించి స్కాలర్షిప్లు కానీ, వారు సాధించిన విజయాలు కానీ, అవార్డ్స్ కానీ, ప్రైజెస్ కానీ, ఇలాగ ఏ దేనికి విద్యాగా సంబంధమైనటువంటి అన్ని విషయాలు కూడా తల్లిదండ్రులు ఈజీగా తెలుసుకోవడానికి మనకి ఈ అపార్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరికీ నా యొక్క ముఖ్య మనవి ఏంటంటే, ఇప్పుడు వస్తున్నటువంటి సమస్యలు, ఇప్పుడు ఈపీ ముఖ్యంగా పిల్లవాడిని స్కూల్లో చేర్పించిన తర్వాత ఆ, పిల్లవాడి యొక్క కరెక్ట్ డీటెయిల్స్ అనేటువంటివి రికార్డులలో నమోదు చేపించాలి తల్లిదండ్రులు. తల్లిదండ్రులకు ఎంత పనులున్నా కానీ రేపు ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి కూడా నేను చెప్తున్నాను, మీరు తల్లిదండ్రులు మీ పిల్లలను పాఠశాలలో ఐదు సంవత్సరాలు ఏ పిల్లవాడైతే నిండినాయో ఆ పిల్లవాడిని మీరు ఒకటో తరగతిలో చేర్పించే ముందు కానీ, ఎల్కేజీ యూకేజీలలో చదివించేటప్పుడు కానీ ఆ పిల్లల యొక్క పూర్తి డీటెయిల్స్ అనేటువంటి రికార్డులో పర్మనెంట్గా ఉండే విధంగా మీరు సమాచారాన్ని పాఠశాల యాజమాన్యానికి ఇవ్వాల్సినటువంటి అవసరం చాలా ఉంది.
Nandyal మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal Intensive and Trauma Care Hospital N I T C. ఇరవై నాలుగు గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy M B B S M D anaesthesia I D C C M, doctor Charishma Begum M B B S D N B emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level three advanced critical care unit doctor Vivekananda Reddy M D general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy M S ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini M B B S M D paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli M S E N T endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants general medicine doctor M Harinath Reddy M B B S I D C C M NIMS, doctor S Vijay Babu M B B S M D, doctor G Nagasumanth Reddy M B B S M D neurology, doctor Varadaraja Jonna M B B S D C H D N B D M neurology nephrology, doctor Sai Harisha Reddy M B B S M D general medicine D M nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి N I T C hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers zero eight five one four double two double two nine one and eight six double eight nine three two seven four zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.